చాకలి దంపతులు ఉండేవారు. ఆ దంపతులకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులకి కూడా వివాహాలు చేశారు. ఆఖరి కోడల పేరు పోలి. పోలికి డబ్బు లేకపోవడం వల్ల అత్తగారు తోటి కోడళ్ళు కూడా ఇంటి పనులన్నీ కూడా పోలి చేతే చేస్తూ ఉన్నారు. అలా ఉండగా పోలి పాపం వారు ఎలా చెబితే అలా నడుచుకుంటూ కాలక్షేపం చేస్తారు. వాళ్ళు కార్తీక మాసం ప్రారంభం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ నదికి వెళ్ళి స్నానాలు చేస్తూ దీపాలు పెట్టుకుంటూ అందరితోటి కూడా మేము స్నానాలు చేసి దీపాలు పెట్టుకుంటున్నామని చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళలో భక్తి అనేది లేదు. ఆఖరి రోజున ఏం చేసిందంటే పోలి అత్తగారు తోటికోడల్లో వెళ్ళిపోగానే ఇంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుని నూతి దగ్గర స్నానం చేసి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పేసి ఆ గంగకు నమస్కారం చేసుకుని స్నానం చేసి ఆరేసినటువంటి బట్టలన్నీ కట్టుకుని ఆ పత్తి చెట్టు కింద రాలిన పత్తి పోగు ఒకటి ఒత్తిగా తయారు చేసుకుంది. చేసుకుని కవ్వాన్ని కట్టుకుని వెన్నతోటి దాన్ని తడిపి మట్టి ప్రమిదలో పెట్టి దీపం వెలిగించి, కార్తీక దామోదర తండ్రి, నల్లాలు వచ్చి చేద్దాం అనుకున్నాను కానీ రాలేకపోయాను, నా తప్పు క్షమించి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండేటువంటి వరాన్ని ప్రసాదించు స్వామి అని భక్తిగా పూజ చేసింది. కానీ ఒక భయం ఆ పోలిలో కనపడింది. అయ్యో, నేను పూజ చేశాను, అత్తగారి తోటికోడళ్ళు వద్దన్నారు, వాళ్ళు మళ్ళీ వచ్చి చూస్తే నన్ను తిడతారని చెప్పేసి ఈ దీపాలు అవి కనపడకుండా ఉంటాయని ఆ దాని మీద ఒక చాకల బాణ కప్పేసి ఉంచుతుంది. ఎప్పుడైతే అలా చేసిందో విష్ణుమూర్తి వారికి చాలా ఆనందం కలిగి ఆ విమానాన్ని పంపించి దూతల్ని ఆ పుష్ప విమానం ఎక్కించి దూతలను పంపిస్తే తీసుకురమ్మని పంపిస్తారు. అప్పుడు దూతలు వచ్చి ఆ పోలిని ఎక్కించి తీసుకెళ్తుంటే అత్తగారు తోటికోడళ్ళు చూసి నల్లాళ్ళు చేసినటువంటి మమ్మల్ని వదిలిపెట్టి పోలిని ఎందుకు తీసుకెళ్తున్నారంటే, నల్లాళ్ళు చేసినా కూడా మీలో భక్తి అనేది లేదమ్మా, అందరితోటి కూడా చెప్పుకుంటూ చేస్తున్నారు, ఆ భక్తి భావన లేని వాడికి ఫలితం ఉండదమ్మా అని చెప్పేసి ఆ విష్ణుదూతలు చెప్పి ఈ పోలిని విమానం ఎక్కించి తీసుకెళ్తారు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క ఈ ఆఖరి రోజున దీపాలు వెలిగించి నదిలో వదిలిపెట్టి ఈ కథ విని ఎవరైతే అక్షతలు శిరస్సున వేసుకుంటారో వారికి నల్లాళ్ళు చేసినటువంటి కార్తీక మాసంలో నల్లాలు స్నానం చేసినటువంటి ఫలితము, అలాగే వారి కుటుంబము పిల్లలు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారని విష్ణుమూర్తి వారు వరాన్ని ఇచ్చారు. ఏతత్ఫలం కార్తీక దామోదర దేవతార్పణమస్తు. కళ్ళకద్దుకొని అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. వేసుకుని మీ సామాన్లు తీసుకుని పైకి వచ్చి స్వయం పాకం ఇచ్చాను.
దండం పెట్టు. ఇది కూడా ఒప్పుడిగా.
అక్షతలు పట్టుకున్నారమ్మా. అమ్మ అందరూ అక్షతలు.